బాలు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కార్తీక మాసం పోలిపాడ్యమి సందర్భంగా దీపాలను నదిలో వదలడానికి వస్తారు. ఇక వాళ్ళతో పాటే మౌనిక కూడా వస్తుంది. మౌనిక వచ్చి అందరూ కూడా చాలా హ్యాపీగా దీపాలను వదులుతూ ఉంటారు. ఇక దీపాలను వదిలే కార్యక్రమం అయిపోయిన తర్వాత మౌనిక వాళ్ళ వదినల దగ్గర నుంచి తాంబూలం అందుకుంటూ ఉండగా మౌనిక వాళ్ళ ఆయన వచ్చి ఆ తాంబూలాన్ని ఇసిరి కొడతాడు. ఇక మౌనిక ఒకసారిగా చూసి షాక్ అయిపోతుంది వాళ్ళ హస్బెండ్ని. ఇక అతను వచ్చి మౌనికతో ఇలా అంటాడు, నన్ను కొట్టిన వాడిని కలవడానికి నా శత్రువుని చూడడానికి వచ్చావా అని మౌనికతో అనగానే మౌనిక నిజంగా వాళ్ళు వచ్చిన విషయం నాకు తెలియదు అని అంటుంది. ఇక అప్పుడు తను నిజంగానే మీ ఇంటికే వస్తుందా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్తుందా అని అంటాడు మౌనికని. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా కోపంగా, బాలు అయితే ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మౌనికాని కొట్టడానికి మౌనిక వాళ్ళ హస్బెండ్ తన మీద చెయ్యెత్తుతాడు. బాలు అతని దగ్గరకు వెళ్ళి కొట్టేవాడిని ఆపి తననే రివర్స్లో కొడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా బాలుని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. రేపటి ఎపిసోడ్లో ఏమవుతుందో తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.